మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. దళిత జాతి జనులకెల్ల దీన బంధువతడు. దళిత జాతి జనులకెల్ల దీన బంధువతడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. అంటరాని కులములోన పుట్టి, అంటరాని కులములోన పుట్టి, పేదరికం ఒడిలోన పెరిగి, అంటరాని కులములోన పుట్టి, పేదరికం ఒడిలోన పెరిగి, అడుగడుగున అవమానాలెదుర్కొని, అడుగడుగున అవమానాలెదుర్కొని, అవనిలోని గొప్ప గొప్ప చదువులన్నీ చదివి దళిత జాతులుద్ధరించ అవతరించినట్టి ఘనుడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు.
కులవాదుల కుతంత్రాలు ఛేదించి, కులవాదుల కుతంత్రాలు ఛేదించి, మతోన్మాదుల పునాదులను పెకిలించి, కులవాదుల కుతంత్రాలు ఛేదించి, మతోన్మాదుల పునాదులను పెకిలించి, అజ్ఞానం అంధకారమలుముకున్న దళితులకు, అజ్ఞానం అంధకారమలుముకున్న దళితులకు బానిస సంకెళ్ళు తెంపి బతుకు బాట చూపగా చట్టసభలో గళమెత్తి గర్జించిన ఘనుడు అతడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు. మహామహుడు మహోన్నతుడు బాబా అంబేద్కరుడు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఎనిమిదో జయంతిని పురస్కరించుకోవడానికి పలమనేరు నలుమూలల నుంచి విచ్చేసినటువంటి అన్నదమ్ముళ్లకు, అక్క మున్సిపల్ చైర్మన్ శారదా కుమార్ అక్క గారికి, ఆకుల గజేంద్ర అన్న గారికి, బండేశ్వర అన్న గారికి, కమల్ రాయ్ గారికి, హేమంత్ అన్న గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి కౌన్సిలర్లకు, అదేవిధంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎంతో కీలకంగా ఉన్నటువంటి బూత్ కమిటీ సభ్యులు కావచ్చు, ఇన్ఛార్జీలు కావచ్చు, ఇక్కడ నలుమూలల నుంచి పలమనేరు నియోజకవర్గం నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు భారతదేశంలోనే రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి గొప్ప నేత, గొప్ప వ్యక్తిగా ప్రతి ఒక్కరి గుండెల్లో మర్చిపోనంత గట్టిగా నిలిచిపోయినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అని కూడా మనం గొప్పగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే రాజ్యాంగాన్ని ఎప్పుడో ఇంకా వంద సంవత్సరాలు కావచ్చు, ఐదు వందల సంవత్సరాలు కావచ్చు, దాన్నంతా కూడా ఆయన పరిగణలోకి తీసుకొని రాజ్యాంగాన్ని ఇలా రాస్తే బాగుంటుందని అప్పట్లోనే, అప్పుడున్నటువంటి కాల పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అప్పట్లోనే ఆయన అంత మేధావితనంతో ఈరోజు ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాజ్యాంగాన్ని రచయించినటువంటి గొప్ప నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కూడా మనం ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం అందరికీ. ఆయన అయితే ఏదైతే పెట్టాడో వాటిని అన్నింటినీ కూడా తూట్లు పొడిచినటువంటి వ్యక్తి ఎవరు అంటే చంద్రబాబు నాయుడు గారు. ఆయన రాసినటువంటి రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం కానీ వాటిని అన్నింటినీ కూడా పక్కదావ పట్టించినటువంటి వ్యక్తి ఈ దేశంలోనే ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు ఒకరైనా కూడా మనం తెలియజేయచ్చు. ఖచ్చితంగా వాటిని అన్నింటినీ కూడా ఆయన ఏదైతే రాజ్యాంగంలో ప్రచురించారో వాటిని అన్నింటినీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాపాడుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రానున్న ఇరవై మూడవ తేదీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఖచ్చితంగా అంబేద్కర్ గారు ఏవైతే ఆ రోజు రాజ్యాంగంలో ప్రచురించారో వాటిని ఖచ్చితంగా ముందుకు తీసుకే దిశగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తూ మరొకసారి అందరికీ కూడా ధన్యవాదాలు.
చట్నీ హేమంత్, హేమంత్ చట్నీ.
చట్నీ కూడా వేయండి.
ఇంకోరు
ఆ పక్క దారి ఉందండి బా. వెనకాల పో, ఇంకా కొద్దిగా వెనకాల పో తమ్ముడు.
పోయేవాళ్ళు కావాలండి, వేయండి. మీరు కూడా ఒక చట్నీ వేయండి, వేయండి. ఇంకో మనిషి కూడా రాని, ఇటు రాండి. ఇంకో మనిషి రాని జనాలు ఊరి. అయ్యా ఫోటో కనబడు. అది.